నమస్తే అండి, spiritualchemy seven తెలుగుకి మీకు అందరికీ స్వాగతం. నేను త్రివేణి, Hooponopono హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. మొదటిగా మీకు అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ దసరా మీ జీవితాల్లో వెలుగుని నింపి మీ మనసు, మీ శరీరం, మీ ఫ్యామిలీ అన్ని అందరికీ అన్నిటికీ మంచి చేయాలి. మంచి వెలుగును, కొత్త వెలుగును నింపి మీ లైఫ్ బాగా అద్భుతంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు టాపిక్ని స్టార్ట్ చేయడానికన్నా ముందు ఒక అనౌన్స్మెంట్ అండి. ఇదే నెల అక్టోబర్ పన్నెండు నుంచి ఫ్రీ సెషన్ ఉంది. ఐదు రోజులు ఐదు రోజులు ఫ్రీగా ఉంటుంది సెషన్స్. ఈ సెషన్లో ఏం ఏముంటుంది అంటే మీ లైఫ్లో ఏమేం ప్రాబ్లమ్స్ ఉందో, ఆ ప్రాబ్లమ్స్ ఎందుకు స్టార్ట్ అయింది, దానికి సొల్యూషన్ ఏంటి అనేది మీకు ఆ ఫైవ్ డేస్లో తెలుస్తుంది. మీరు లైవ్గా హీలింగ్ చేయించుకుంటారు. అంతేకాకుండా మీ లైఫ్ గురించి మీకున్న సమస్యల్ని కూడా నాతో షేర్ చేసుకుంటారు. దానికి ఏం చేయాలి అని కూడా నేను చెప్తాను. సో ఈ ఐదు రోజులు అందరూ కనెక్ట్ అవుదాం లైవ్గా, రండి జూమ్ సెషన్స్కి. ఈ అక్టోబర్ పన్నెండవ తారీఖు నుంచి పదహారో తారీఖు వరకు ఈవినింగ్ ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు జూమ్లో ఉంటుంది. జూమ్ లింక్ వాట్సాప్లో ఇవ్వబడుతుంది. వాట్సాప్ గ్రూప్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఈ వీడియో కింద ఉంది. ఆ వాట్సాప్ గ్రూప్ లింక్ ఫాలో చేసుకొని వాట్సాప్లోకి వచ్చేసేయండి, అక్కడ మీకు లింక్ దొరుకుతుంది. ఓకే, ఇక ఈరోజు టాపిక్ వద్దాం. మేనిఫెస్టేషన్స్ అనేది ఒక పెద్ద టాపిక్. ఈ మేనిఫెస్టేషన్స్ అనే టాపిక్ ఎంతోమంది చేసుకుంటూ ఉన్నారు. మేనిఫె ఎన్నో విధాల విధాలుగా చేసుకుంటున్నారు. ఇప్పుడు నేను సింపుల్గా మీకు తెలిసిందే వాటర్ మేనిఫెస్టేషన్నే డిఫరెంట్గా చెప్పబోతున్నాను. చాలా సింపుల్ కానీ పవర్ఫుల్, చాలా చాలా పవర్ఫుల్గా ఉంది ఈ మేనిఫెస్టేషన్. మీరు చేసుకోండి. కానీ ఒక్కటండి, మేనిఫెస్టేషన్ చేసుకోవాలి అంటే మీలో కొన్ని బ్లాకేజెస్ ఉంటుంది, వాటిని ఫస్ట్ రిమూవ్ చేసుకోవాలి. బ్లాకేజెస్ అంటే ఎలాంటివి? ఫస్ట్ మీ మేనిఫెస్టేషన్ ఏముందో దాని గురించి మీలో ఉన్న negative thoughts, negative emotions, limiting beliefs అవన్నీ తీసేసేయండి. అవన్నీ మీ మనసులో ఉన్న నెగటివిటీని తీసేసేయండి. సపోజ్ మీకు డబ్బులు కావాలి అనేదే మీ మేనిఫెస్టేషన్ అయితే, నాకు డబ్బులు సంపాదించడం కష్టము, నేను డబ్బులు సంపాదించలేను, ఇలాంటివంతా మీలో ఉంటే కనుక అవి తీసేసేయండి, మార్చుకొనేసేయండి మీ మనసుని. ఇక నెక్స్ట్ వచ్చేసి బ్లాకేజెస్ ఎలాంటివంటే, మీ లైఫ్లో ఎంతమంది మనుషులు ఉన్నారో వాళ్ళలో ఒక్కరి మీద కూడా మీకు కంప్లైంట్స్ ఉండకూడదు. అంటే వాళ్ళ మీద కోపము, ద్వేషము, జెలస్ ఇలాంటివి నెగటివ్ ఎమోషన్స్ ఉండకూడదు. మీకు నచ్చితే వాళ్ళతో వాళ్ళని యాజ్ it ఈస్గా అక్సెప్ట్ చేసేసి వాళ్ళతో ఉండండి. నచ్చలేదా వాళ్ళ పాటికి వాళ్ళని వదిలేసి మీ లైఫ్ని మీరు చూసుకోండి, అంతే. సో అందరినీ అక్సెప్ట్ చేసేసేయండి, లేదా అందరినీ వదిలేసి మీ పాటికి మీరు హ్యాపీగా ఉండండి, అంతే. సో ఇలా ఆ బ్లాకేజెస్నంతా రిమూవ్ చేసుకొనేసి పాజిటివ్ మైండ్ సెట్తో స్టార్ట్ చేయండి. ఏం చేయాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్లు లేనిదే మనం జీవించగలమా? లేదు కదా. నీళ్ళు అనేది మన లైఫ్కి ఎంత ఇంపార్టెంట్ కదా. సో ఈ నీళ్లు నీళ్లతో మనం ఎలా మేనిఫెస్ట్ చేసుకుంటాం? మన శరీరంలో ముక్కాలు భాగం నీళ్లే ఉంది, భూమి మీద ముక్కాలు భాగం నీళ్లే ఉంది. ఆ నీళ్లు ఎంత పవర్ఫుల్. నీళ్ళకి మన చుట్టుపక్కల నీళ్లుంటే ఒక బాటిల్లో కానీ గ్లాస్లో కానీ లేదా ఫిల్టర్లో కానీ మనం అక్కడ ఉన్నప్పుడు ఏం ఆలోచిస్తున్నామో అది పీల్చుకుంటుంది ఆ నీళ్లు. నెగటివ్ కానీ పాజిటివ్ కానీ దానికి ఫిల్టర్స్ లేవు. ఎమోషన్స్కి ఏం ఆలోచిస్తే అది తీసుకొనేస్తుంది. సో అది ఏం తీసుకుంటుందో దాన్ని మనం తీసుకున్నప్పుడు మన బాడీలోకి అదే వచ్చేస్తుంది. కాబట్టి మీరు వన్ మీ ఫిల్టర్ ఉన్న చోటు మీరు ఏం ఆలోచిస్తున్నారో కేర్ఫుల్ కేర్ఫుల్ అండి. ఓకే, ఇక మేనిఫెస్టేషన్ విషయానికి వస్తే పొద్దున్నే లేవగానే మీరు ఏం చేయాలి అంటే ఫస్ట్ ఒక గా బాటిల్ బాటిల్ నుంచి ఇలా గ్లాస్లో, గాజు గ్లాస్లోకి నీళ్లు పోసుకోండి. బాటిల్ నుంచి నేరుగా తాగొద్దు, ఇలా గ్లాస్లోకి పోసుకోండి. పోసుకొని మీ ముందు ఉంచుకొని ఫస్ట్ రెండు చేతుల్ని గట్టిగా రుద్దండి. బాగా ఇలా రబ్ చేయండి. గట్టిగా రబ్ చేసి మీకు వెచ్చగా ఉంటుంది కదా, అప్పుడు ఇంత డిస్టెన్స్లో పెట్టుకుని ఇలా చేయండి. ఇలా చేస్తున్నప్పుడు మీ రెండు చేతుల మధ్యలో ఏదో బాల్ లాగా ఉన్నట్లు ఫీల్ అవుతారు, మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ లాగా ఉంటుంది. అదే యూనివర్సల్ ఎనర్జీ. అంటే ఇప్పుడు ఇక్కడ యూనివర్సల్ ఎనర్జీ ఉంది. ఈ ఎనర్జీని తీసుకుని ఈ గ్లాస్ని ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని కళ్ళు మూసుకొని స్మైలింగ్ ఫేస్తో, ఎందుకంటే అర్లీ మార్నింగ్ లేసారు, నిద్ర లేవగానే ఇక్కడ చూసుకుని హోపోనోపోనో చెప్పుకున్నారు. అదైన తర్వాత ఇలా తీసుకోండి. దీన్ని తీసుకొని ఎనర్జైజ్ చేసుకొని ఇలా పట్టుకొని కళ్ళు మూసుకొని స్మైలింగ్ ఫేస్తో, నేను ఒక పవర్ఫుల్ ఆత్మని, నేను ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాను ఉంటున్నాను, నేను ఎప్పుడూ నవ్వుతూ నవ్వుతూ ఉంటున్నాను, నాలో ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంది, నాలో will power ఎక్కువగా ఉంది, నా లైఫ్లో ఏ ఛాలెంజ్ వచ్చినా దాన్ని నేను నవ్వుతూ స్వాగతిస్తాను, ధైర్యంగా దాన్ని నేను ఎదిరించగలను. ఇలాంటి పాజిటివ్ అఫర్మేషన్స్ని పెట్టుకోండి, చెప్పుకోండి. మిమ్మల్ని మీరు ప్రేమించండి, నన్ను నేను ప్రేమిస్తాను. మీ పేరు చెప్పుకోండి. నా పేరు త్రివేణి కదా, నేను త్రివేణిని ఎక్కువగా ప్రేమిస్తాను, ఎందుకంటే త్రివేణిలో ఈ క్వాలిటీస్ ఉంది, మీలో ఉన్న మంచి క్వాలిటీస్ని చెప్పుకోండి. ఇలా కొన్ని అఫర్మేషన్స్ని చెప్పుకున్న తర్వాత మీకు లైఫ్లో ఏదైనా కావాల్సింది ఒక్క గోల్నే తీసుకోండి. ఒకే ఒక్క గోల్ తీసుకొని, డబ్బులు అన్నాను కదా ఇందాక ఎగ్జాంపుల్, అదే చెప్తాను. డబ్బులు కావాలి అంటే ఎంత డబ్బులు కావాలి అనే క్లారిటీని పెట్టుకోండి ఫస్ట్. అంత డబ్బులు మీకు యూనివర్స్ ఇచ్చేసింది అని ఒక అఫర్మేషన్ అనుకోండి. తర్వాత అలానే కళ్ళు మూసుకొని విజువలైజ్ చేయండి. మీరు ఇక్కడ విజువలైజ్ చేస్తుంటే కూడా అదంతా ఈ వాటర్ పీల్చుకుంటూ ఉంటుంది. కాబట్టి మీరు అలా అఫర్మేషన్స్ చెప్పుకున్న తర్వాత మీరు విజువలైజ్ చేయాలి కళ్ళు మూసుకొని. మీరు ఎంత అమౌంట్ కావాలని అనుకున్నారో ఆ అంత అమౌంట్ మీకు ఆల్రెడీ వచ్చేసింది. వచ్చేసి మీరు ఆ అమౌంట్తో ఏం చేయాలనుకున్నారో అది కూడా చేసేస్తున్నారు, చేసేసారు. సో మీ ఫ్యామిలీలో అందరూ హ్యాపీగా ఉన్నారు, మీరు కూడా హ్యాపీగా ఉన్నారు. ఆ హ్యాపీ మూమెంట్స్ని మీరు ఇప్పుడు విజువలైజ్ చేస్తున్నారు. ఆల్రెడీ జరిగిపోయింది, మీకు డబ్బులు వచ్చేసింది. డబ్బులు వచ్చేసి మీరు ఆ డబ్బులతో ఏం చేయాలనుకుంటున్నారో అది కూడా చేసేసారు. సో మీ ఫ్యామిలీ, మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు, దాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నారు అనే దాన్ని విజువలైజ్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు మీరు మీ ఫ్యామిలీలో అందరికీ, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ఏ ఎవరున్నారో లైఫ్ పార్ట్నర్స్ అందరికీ, లేదా ఫ్రెండ్స్, అలా అందరూ ఒక చోటు ఉన్నారు. వాళ్ళందరూ మీకు కంగ్రాట్స్ చెప్తున్నారు, మీరు కూడా వాళ్ళకి thank you చెప్తున్నారు. ఎంత అసలు జరుగుతుందో అన్న భయం ఉండేది, కానీ జరిగిపోయింది, ఎంత ఈజీగా దొరికేసింది, నేను యూనివర్స్ని ఎంతగా నమ్మాను, యూనివర్స్ నాకు ఇచ్చేసింది, అబ్బా ఎంత బాగుందో ఇప్పుడు. ఇలా మీరు మీ మనసులో మాటల్ని వాళ్ళకి చెప్తున్నారు, వాళ్ళు కూడా చెప్తున్నారు. అవంతా విజువలైజ్, మీ చెవులకు వినిపించాలి వాళ్ళ మాటలు, దాన్ని విజువలైజ్ అంటాము. మీరు ఊరికే అలా ఇలా అయింది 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 అనుకుంటే అది ఇమాజినేషన్ అయిపోతుంది. ఇమాజినేషన్కి విజువలైజేషన్కి డిఫరెన్స్ ఏంటంటే, ఇమాజిన్ అంటే ఊరికే ఇలా కళ్ళు మూసుకొని ఆ ఇలా జరిగింది అలా జరిగింది అనుకోవడమే. కానీ విజువలైజేషన్ అంటే ఇప్పుడు అక్కడ ఆ సన్నివేశం మీ కళ్ళ ముందు జరుగుతున్నట్లే మీరు మీ లోపలి కళ్ళతో మీరు చూడాలి, వినాలి, ఫీల్ అవ్వాలి, మీ ఫైవ్ సెన్సెస్ని యూజ్ చేయాలి, ఆ పంచేంద్రియాల్ని యూజ్ చేయాలి విజువలైజేషన్లో. మీ ఫ్యామిలీలో మీరు ఇప్పుడు మీ భార్యకో లేదా మీ భర్తకో చెప్తున్నారనుకోండి దొరికేసింది అని, దాన్ని వాళ్ళకి చెప్పారు అంటే వాళ్ళ రియాక్షన్ ఏంటి, వాళ్ళు ఏం చెప్పారు అనేది మీకు మీ చెవులకి వినిపించాలి. ఆ ఇమాజినేషన్లో ఆ ఇమాజినేషన్లో అలా వినిపించిందంటే అదే విజువలైజేషన్. సో అలా మీరు విజువలైజ్ చేసుకొని ఆల్రెడీ దొరికేసింది, మీరు హ్యాపీగా ఉన్నారు అని విజువలైజ్ చేసేసుకొని తర్వాత కళ్ళు తెరిచి హ్యాపీగా యూనివర్స్కి thanks చెప్పి గడగడగడగడ అని తాగేసేయకండి, కొంచెం కొంచెంగా సిప్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ తాగండి. సో దీన్ని తాగిన తర్వాత ఏమవుతుంది, ఈ వాటరు మీ ఆ ఎనర్జీని అంతా పీల్చుకుంది. ఫస్ట్ ఎనర్జైజ్ అయిందా, తర్వాత మీరు చెప్పుకున్న అఫర్మేషన్స్ అంతా తీసుకుందా, తర్వాత మీరు చేసిన విజువలైజేషన్ అంతా పీల్చుకుందా, మీరు దాన్ని ఇష్టపడి కొద్ది కొద్దిగా తాగారా, అది మీ బాడీలోకి వెళ్ళి బ్లడ్లో మిక్స్ అయ్యి బ్లడ్ నుంచి మీ మజిల్స్కి, బ్లడ్ బ్లడ్ సెల్స్కి అన్నిట్లోకి పాస్ అయ్యి సర్క్యులేట్ అయ్యి ఇక్కడికి వచ్చి సబ్ కాన్షియస్ మైండ్కి వచ్చి ఇంకా అది నిజం చేస్తుంది. సో ఇలా ఈ ఈ దీన్ని ఎన్నిసార్లు చేసుకోవచ్చు అంటే ఒకటి లేదా రెండు సార్లు చేసుకోండి చాలు. ఎక్కువగా చేశారనుకోండి, పదే పదే అప్పుడప్పుడు అప్పుడప్పుడు చేస్తూ ఉంటే మీరు డే ఫుల్ మీ విజువల్ మీ గోల్ గురించే, మీ మేనిఫెస్టేషన్ గురించే ఆలోచిస్తుంటారు. పొద్దున్నే ఒకసారి చేసేసి ఇక్కడ నుంచి ఇంకా let go చేసేసి మీ మేనిఫెస్టేషన్ కావాలనుకుంటే దానికి మీరు వేయాల్సిన ఎఫర్ట్ ఏంటి అని ఎఫర్ట్ గురించి మీరు ఎక్కువగా ఫోకస్ చేయండి. మీరు ఏం చేస్తే మీకు కావాల్సిన డబ్బుల్ని మీరు పొందొచ్చు అని మీ ఎఫర్ట్ ఉన్నప్పుడు దానికి యూనివర్స్ మీకు సహాయపడుతుంది. కానీ ఎఫర్ట్ వేయకపోతే తప్పకుండా మీకు దొరకదండి మీ మేనిఫెస్టేషన్. సో మీ బ్లాకేజెస్ రిమూవ్ చేసుకోవడం ఎంత ఇంపార్టెంటో ఎఫర్ట్ వేయడం ఇంకా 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 చాలా చాలా ఇంపార్టెంట్. మేనిఫెస్టేషన్లో ఎఫర్టే టూ హండ్రెడ్ పర్సెంట్ ఇంపార్టెంట్. ఎఫర్ట్కే యూనివర్స్ నుంచి మనకి తోడు దొరుకుతుంది. సో ఇలా మేనిఫెస్ట్ చేసుకోండి. మళ్ళీ పడుకునే ముందు నీళ్ళు తాగే అలవాటు ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, లేదంటే మా ఈవినింగ్ అలా కూడా ఒకసారి చేసుకోవచ్చు, లేదా మార్నింగ్ ఒకసారి చేసుకునేసి ఇక్కడి నుంచి let go చేసి ఎఫర్ట్ మీద ఫోకస్ పెట్టుకోండి. కానీ ఇంకా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ మేనిఫెస్టేషన్ గురించి మీరు దేని ఏది కావాలని మేనిఫెస్ట్ చేసుకున్నారో అది దొరికేసింది అని విజువలైజ్ చేసుకున్నారు, రోజు చేసుకుంటున్నారు కాబట్టి ఇక దీన్ని మీరు దాని గురించి మీరు కల్లో కూడా లేదా ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు కూడా నెగటివ్గా ఆలోచించకూడదు. ఇది ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ దొరికేసింది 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 అని అనుకుంటూ అక్కడ ఇంకా దొరకలేదు, ఎప్పుడు దొరుకుతుందో ఎప్పుడు దొరుకుతుందో అని అనుకుంటే మీ సబ్కాన్షియస్ మైండ్ దేన్ని తీసుకుంటుంది? దేన్ని తీసుకోదు కదా. సో మనకి ఇక్కడ మన మనకి ఏదైనా కావాలనుకున్నప్పుడు సబ్కాన్షియస్ మైండ్ని నమ్మించడమే మన పని. సో ఈ మేనిఫెస్టేషన్ని చేసుకుంటున్నారు. ఇక నైట్ టైమ్స్ మీ బాటిల్కి మీ గోల్స్ అంతా రాసి పెడుతున్నారు, పొద్దున్నే లేసి ఆ నీళ్ళు తాగుతున్నారు, అది కూడా చేసుకోవచ్చు, పర్లేదు. పొద్దున్నే లేసి లేవగానే ఇది చేసుకున్న తర్వాత ఆ నీళ్లు కూడా తాగేసేయచ్చు, లేదా ఆ నీళ్ళనే కూడా దీంట్లో పోసుకొని కూడా మీరు అది చేసుకొని తాగొచ్చు. సో ఈ మేనిఫెస్టేషన్ చేసుకోండి. చేసుకొని రోజు ఎన్నాళ్ళు చేయొచ్చు అంటే మీకు దొరికే వరకు చేస్తూ ఉండండి, తొందరగానే దొరికిపోతుంది. మీరు ఎన్ని జాగ్రత్తలు తీసుకొని మేనిఫెస్టేషన్ చేసుకుంటే దొరకకుండా ఉంటుందా? తొందరలోనే దొరికేస్తుంది. అంతవరకు రోజు విజువలైజ్ చేసుకోండి. సో దీన్ని చేసుకొని మీ మేనిఫెస్టేషన్స్ అంతా మీరు మీరు చేజిక్కించుకొని మీరందరూ ఎప్పుడు హ్యాపీగా ఆరోగ్యంగా సకల సౌభాగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను.